వైసీపీ హయాంలో కడప జిల్లాలో జరిగిన భూ అక్రమాలు, కబ్జాలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. బద్వేల్లో వైసీపీ నేత ఎమ్మెల్సీ డీసీ గోవిందరెడ్డి అనుచరులు, ఆయన బావమర్ది, పార్టీ సమన్వయకర్త విశ్వనాథరెడ్డి కలసపాడు మండలం శంఖవరం, చింతలపల్లిలో సుమారు 180 ఎకరాలు కబ్జా చేసినట్లు ఆర్డీఓకు ఫిర్యాదులు అందాయి. ఈ ఫిర్యాదుల మేరకు బద్వేల్ ఆర్డీఓ చింతలపల్లిలో పర్యటించి డ్రోన్ కెమెరా సహాయంతో సర్వే నిర్వహించారు. ఎమ్మెల్సీ గోవిందరెడ్డి బావమరిది విశ్వనాథరెడ్డి 114 ఎకరాలను ఆక్రమించి ఎస్టేట్ నిర్మించినట్లు గుర్తించారు. ఆ భూముల్లో మొక్కలు నాటి పంటలు కూడా సాగు చేసినట్లు గుర్తించారు. బద్వేల్ ఆర్డీఓ చంద్రమోహన్ ఇటీవల బి కోడూరు మండలంలో సర్వే నిర్వహించి అక్కడి భూములు వైసీపీ నేతల ఆధీనంలో ఉన్నట్లు గుర్తించి ప్రభుత్వానికి నివేదికలు పంపించారు. గోవిందరాయపల్లి పాఠశాలను వైసీపీ నేతలకు రెవెన్యూ అధికారులు అక్రమంగా రిజిస్ట్రేషన్లు చేసినట్లు గుర్తించి దాన్ని తిరిగి పాఠశాల పేరుతో రిజిస్ట్రేషన్ చేసేందుకు కలెక్టర్కు నివేదికలు పంపారు. 1-2 రోజుల్లో కలెక్టర్ చెరుకూరి శ్రీధర్ చింతలపల్లిలో పర్యటించి వైసీపీ హయాంలో జరిగిన భూ కబ్జాల వ్యవహారంపై నిగ్గు తేల్చనున్నారు.